హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో High blood pressure, దానికి గల కారణాలు మరియు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ముందుగా బ్లడ్ ప్రెషర్ అంటే ఏంటో తెలుసుకుందాం. బ్లడ్ ప్రెషర్ అంటే రక్తనాళాలలో రక్తం ప్రవహించేటప్పుడు ఏర్పడే ఒత్తిడి. ఈ ఒత్తిడి హార్ట్ బీట్ వల్ల ప్రధానంగా ఏర్పడుతుంది. బ్లడ్ ప్రెషర్ను రెండు సంఖ్యల్లో కొలుస్తారు: సిస్టోలిక్ ప్రెషర్ మరియు డయాస్టోలిక్ ప్రెషర్. గుండె లబ్ డబ్ అనే సౌండ్ చేస్తున్నప్పుడు ఉన్న ఒత్తిడిని సిస్టోలిక్ ప్రెషర్ అంటాం. గుండె లబ్ డబ్ చేసేటప్పుడు ఆ రెండింటి ధ్వనుల మధ్యలో కొంత సమయం ఉంటుంది. ఆ సమయంలో కలిగి ఉన్న ఒత్తిడిని డయాస్టోలిక్ ప్రెషర్ అంటాం. మనుషులకి నార్మల్ బ్లడ్ ప్రెషర్ 120 కంటే తక్కువగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ 130 నుండి 139 మధ్యలో ఉంటే దీన్ని స్టేజ్ 1 హైపర్ టెన్షన్ అంటారు. అలాగే 140 కంటే ఎక్కువగా ఉంటే దీన్ని స్టేజ్ 2 హైపర్ టెన్షన్ అంటారు. స్టేజ్ 1 మరియు స్టేజ్ 2 హైపర్ టెన్షన్లను హై బ్లడ్ ప్రెషర్గా పరిగణిస్తారు. భారతదేశంలో 25 నుండి 30% మంది పెద్దలకు High blood pressure ఉంది. కానీ అందులో సగం మందికి కూడా High blood pressure ఉందని తెలియదు. హై బ్లడ్ ప్రెషర్ని సైలెంట్ కిల్లర్ అంటారు, ఎందుకంటే దీనికి స్పష్టమైన లక్షణాలు లేదా సంకేతాలు ఉండవు. ఇది గుండె, కిడ్నీ, బ్రెయిన్ వంటి ముఖ్యమైన అవయవాలను నెమ్మదిగా దెబ్బతీస్తుంది. ఒకవేళ మీ రక్తపోటు 130 నుండి 139 ఈ పరిధిలో ఉంటే మీరు దీనిని ఒక వ్యాధిగా కాకుండా హెచ్చరికగా భావించండి. ఈ స్టేజ్లో మందులను వాడడం మొదటి ఎంపిక కాదు. మీకు డయాబెటీస్, కిడ్నీల వ్యాధి, గుండె సమస్యలు వంటివి లేకపోతే మీరు డైట్ని ఫాలో కావడం, ఎక్సర్సైజ్ చేయడం, బాడీ వెయిట్ని తగ్గించడం మరియు 3 నుండి 6 నెలల వరకు ఉప్పు తగ్గించడం వంటి లైఫ్ స్టైల్ని పాటించాలి. మనం రోజు తింటున్న ఆహారంలో, పచ్చళ్ళలో, ప్రాసెస్ ఫుడ్లో దాగి ఉన్న ఉప్పే హై బ్లడ్ ప్రెషర్కి ప్రధాన కారణం. హై బ్లడ్ ప్రెషర్ని నివారించడానికి ఉప్పును రోజుకు 2.3 గ్రాముల కంటే తక్కువ తీసుకోవాలి. మంచి ఫలితాలకు రోజు 1.5 గ్రాముల కంటే తక్కువ తీసుకోవడం మీ లక్ష్యంగా పెట్టుకోండి. అలాగే sugar, saturated fats, red meat, fried foods, processed ఫుడ్స్ని తగ్గించండి. వీటికి బదులుగా పండ్లు, కూరగాయలు మరియు చిక్కుళ్ళు తినండి. వారానికి 150 నిమిషాలు బ్రిస్క్ వాకింగ్, యోగా మరియు ఎక్సర్సైజ్ చేయండి. ఇవి బీపీని తగ్గిస్తాయి. అధిక బరువు లేదా ఊబకాయం ఉంటే కనీసం 5% శరీర బరువు తగ్గింపును లక్ష్యంగా చేసుకోండి.
ప్రతి 1 కిలో బరువు తగ్గడం వలన బీపీని దాదాపు 1 మిల్లీమీటరు తగ్గించవచ్చు. పొగాకును పూర్తిగా నివారించండి. ఆల్కహాల్ను పరిమితం చేయండి. ఎక్కువ ఒత్తిడికి గురి కాకండి. తగినంత నిద్రించండి. మరిన్ని ఉపయోగకరమైన విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.